అందరికీ నమస్కారం అండి. సో ఈ వీడియో దేని గురించి అంటే మీరు ఆల్రెడీ తమ్మునేలు చేసే ఉంటాడు. సో ఇది ఎఫ్ఎస్ఎల్ ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ అండి. గ్రూప్ త్రీకి సంబంధించి మనకు జెండర్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయింది November tenth to twenty ninth. So now ఇప్పుడు మనకు కావాల్సింది ఫైనల్ సెలెక్షన్ లిస్ట్. సో అది మనము అతి తొందరలోనే ఎక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని అనేక రీజన్స్ మనకు ఈ కొత్త కొత్తగా తెలుస్తున్నాయి. సో దానివల్ల డిలే అవుతుంది అనిపిస్తుంది. బట్ థింగ్ ఏంటంటే ఈ టూ త్రీ డేస్లో అంటే ట్వెల్త్ మేబీ ట్వెల్త్ లోపల మనకు ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. సో పిహెచ్ వాళ్ళకు సంబంధించి ఏదో లిస్ట్ అడిగారని తెలిసింది నిన్న. సో అది కూడా ఈరోజు ఆ రేపు వాళ్ళు సబ్మిట్ చేస్తున్నారంట. మేబీ అది పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు. సో అదొకటి. సో రెండోది ఏంటంటే అన్న నాకు ఈ ర్యాంక్ వస్తుందా, నాకు ఆ ర్యాంక్ వస్తుందా అని చాలామంది అంటున్నారు. సో అది మనము అది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే, ఎగ్జాక్ట్గా ఎవరు ఇవ్వలేదు. సో దానివల్ల డిస డిసప్పాయింట్ కాకండి. బట్ గుర్తుపెట్టుకోండి అది నైంటీ నైన్ పర్సెంట్ అక్యురేట్ అన్నట్టు. ఎందుకంటే so we were there at center from November tenth to November twenty ninth వరకు అక్కడే ఉన్నాము. సో దాని మీద ఫోకస్ చేశాం కాబట్టి సో మీరు అది నమ్మొచ్చు. So third point, senior accountant senior ఆడిటర్కి cut off చెప్పండి అని అడుగుతున్నారు. సో ఇక్కడ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు సీనియర్ అకౌంటెంట్ సీనియర్ ఆడిటర్ అనేది సో మామూలుగా ఓవరాల్ కట్ ఆఫ్తో చూస్తే అది తక్కువ ఉంటుంది అందరికీ తెలిసిందే. బట్ అది ఏ ర్యాంక్ వరకు వస్తుంది అనేది కొంచెం ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే కమ్యూనిటీ పరంగా చూస్తే ఒక్కొక్క కమ్యూనిటీలో ఒక్కొక్క ఆబ్సెంట్ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓసీలో దాదాపు thirty four to forty absent అవుతున్నారు. నెక్స్ట్ బీసీబీలో చూస్తే hundred to one one seven absent ఉన్నారు. బీసీఏలో త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు అట్లా ఒక సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ అట్లా ఆబ్సెంట్ అవుతున్నారు. సో ఇది ఏమవుతుందంటే ఆ లిస్టు తీయడం అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. నేను అంటే కామెంట్స్ చదువుతూ చెక్ చేశాను, సో ఎట్లా చేద్దామని. అది కొంచెం డిఫికల్టీ అవుతుంది, ఎందుకంటే మనకు తెలియకపోతే దాన్ని ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు అనేది నా ఉద్దేశము. బట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఈ six hundred six hundred six fifty అంటే బీసీబీ బీసీడీ ఓసీ వాళ్ళు ఎవరైనా కూడా దీని బిలో ఉంటారు. సిక్స్ హండ్రెడ్ అనుకోండి, ఇంకా six fifty six hundred six fifty six hundred మధ్యలో ఎవరైతే బిలో ఉంటారో వాళ్ళకి most probably ninety percent senior accountant auditor వచ్చే ఛాన్స్ ఉంది. సో ఎందుకు చెప్తున్నారు సార్ అంటే ఇట్లా అంటే ఫైవ్ హండ్రెడ్ లోపల దాదాపు two hundred to two thirty ఆ మధ్యలో ఆబ్సెంటీస్ ఎక్కువ ఉన్నారు, చాలా ఉన్నారు ఫైవ్ హండ్రెడ్ లోపల. సో మనము యాక్చువల్లీ టూ ఎయిటీ ఉన్నారు. బట్ మనం ఏం చెప్తున్నాం అంటే తక్కువ చెప్తున్నాం, టూ థర్టీ టూ థర్టీ అంటే మేబీ మనకు తెలియకుండా రావచ్చు కదా. సో ఆ టూ థర్టీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ ఉన్న అతను త్రీ సెవెంటీకి వస్తాడు. త్రీ సెవెంటీ వస్తే ఆబ్వియస్లీ మనకు సీనియర్ అకౌంటెంట్ వస్తుంది. వీళ్ళందరికీ స్టేట్ క్యాడర్లే వస్తాయి మ్యాక్సిమం. ఏదో టెన్ పర్సెంట్ మెంబర్స్కి జోనల్ క్యాడర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఉమెన్ కట్ ఆఫ్ గురించి అడుగుతున్నారు. ఉమెన్ కట్ ఆఫ్ కొంచెం చెప్పడం ఇబ్బంది అవుతుంది, దయచేసి దాని గురించి ఏమనుకోకండి. ఎందుకంటే మనకి అక్కడ సెంటర్ దగ్గర చూస్తే కొంతమంది ఉమెన్ అడగలేకపోయాము. సో మళ్ళీ వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతున్నారు, కొందరు అయితే వాళ్ళే వాలంటీర్లీగా నా ర్యాంక్ ఇది అని చెప్పారు. సో వాళ్ళు అడగలేకపోయాము, దయచేసి దీనికి మాత్రము క్షమించండి. సో లాస్ట్ ఫైనల్ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ అనే రావడం అయితే కామ పక్కా అది. సో అది త్రీ డేస్లో వస్తాను, మనం ట్వెల్త్ లోపల వస్తాను ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మోస్ట్ ప్రాబ్లీ అయితే వన్ వీక్లో వచ్చేస్తుంది. సో దాని గురించి నో వరీస్. ఎందుకంటే చాలామంది అన్న సిక్స్ మంత్స్ అవుతుందంట కదా, అన్న వన్ ఇయర్ అవుతుందంట కదా అంటే అవన్నీ స్పెక్యులేషన్స్ నమ్మొద్దు. ఎవడో ఏదో అన్నాడని చెప్పేసి మనం డిగ్రేడ్ అయిపోయి కుంగిపోకూడదు. ఎందుకంటే మన వాళ్ళందరికీ ఆర్థిక సామాజిక పరిస్థితులు చాలామందికి దయనీయంగా దయనీయంగానే ఉన్నాయి. సో ఎంత ఎక్కువ పట్టించుకోకండి, వన్ వీక్లో వచ్చేస్తుంది. మనం మాత్రమే డిసెంబర్లో మాత్రము గ్రూప్ త్రీ ఆఫీసర్స్, ఓకేనా, మీ పక్కన ఒక ఆఫీసర్ ఒక ట్యాగ్ పడబోతుంది. ఆ ట్యాగ్ కోసము మనం ఇన్ని ఇన్ని సంవత్సరాలు చదివాము, ఒక్కొక్కరు పది సంవత్సరాలు చదివారు, పన్నెండు సంవత్సరాలు చదివారు. సో ఆ ఆఫీసర్ అనే ట్యాగు పడబోతున్న క్రమంలో మీరు ఎక్కువ ప్రెషర్ తీసుకోకండి. సో లాస్ట్ పాయింట్ ఒకటి చెప్తున్నా చూడండి, ఎలక్షన్స్ వచ్చాయి, మన వాళ్ళందరూ అందరూ విలేజ్ బ్యాక్గ్రౌండే. దయచేసి ఎలక్షన్లలో ఏదో కొంచెం పౌరుషానికి పోయి పోయి అలాంటి కొంచెం క్రిటికల్ సిచ్యువేషన్స్లో మీరు ఏ కేసులలో ఇరకకండి. ఎందుకంటే చాలామంది తెలియని విషయం ఏంటంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత అందరూ ఫ్రెండ్లీ అయిపోతారు, నిల్చున్నోడు అయిపోతాడు, ఆపోజిట్ గెలిచినోడు ఓడిపోయినోడు ఇద్దరు అవుతారు. మధ్యలో బకరా అయ్యేది ఈ ఎవరైతే స్టాండ్ తీసుకుంటారో వాళ్ళే. మీరు ఎక్కువ వాటి మీద ఫోకస్ చేయకండి, ఓకేనా? ఎలక్షన్స్ మీద ఫోకస్ చేయకండి. సరే ఓకే, ఇప్పుడు ఇద్దరు నిల్చున్నారు కదా, ఎవరికి వస్తారో మా మీ మనసులో తెలిసి ఉంటుంది, అది చెప్పనవసరం లేదు, అది అది మీ మీ హక్కు. బట్ ఎక్కువ జెండాలు వేసుకొని తిరగడం, అది వేసుకొని తిరగడం అయితే కోపం వచ్చినప్పుడు ఏదో విధంగా ఇరికిస్తాడో అప్పుడు మీ జాబ్ పోయే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం సెన్సిటివ్ పీపుల్ ఉంటారు కదా, అది వాళ్ళ కోసం చెప్తున్నారు. మామూలుగా అయితే అందరూ ఏ ఇప్పుడు బెస్ట్ సజెషన్ ఏంటంటే ఎలక్షన్ టైంలో హైదరాబాద్లో ఉండండి, ఫ్రెండ్ రూమ్లో లేకపోతే మీ రూమ్లో ఉండి మంచిగా సినిమాలు చూసుకుంటున్నావు, ఏదో ఒక టైంపాస్ చేస్తుండండి, క్రికెట్ ఆడండి, రైట్. ఆదివారం పోయి ఎలక్షన్ ఓటేసి రండి, సరే ఆ రోజు ఈ రిజల్ట్ వచ్చేస్తే తెలిసిపోతుంది. సో ఎక్కువ ఎలక్షన్ మీద, గ్రామ పంచాయతీ ఎలక్షన్ మీద ఫోకస్ చేసి మీ లైఫ్లో నాశనం చేసుకోకండి. ఎవడో మనం గిట్టనోడు, లేకపోతే మన పాలోడో వాడో వీడో ఎవడో మన మీద కేసు పెడదామని చూస్తారో అప్పుడు మీరు ఇరుక్కపోయి లైఫ్ చాలా ఇబ్బంది అయిపోతుంది, రైట్. సో ఫైనల్గా ఈ వీడియో ముగించే ముందు నేను ఒకటే చెప్తున్నాను, ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనే ఎఫ్ఎస్ఎల్ అనేది రావడం ఖాయము. ఎక్కువ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ two years అవన్నీ ఏం మాట్లాడుకోకండి. విత్ ఇన్ ఈ ఫోర్ టు వన్ వీక్ పెట్టుకోండి మ్యాక్సిమం.
ఓకేనా? సో డైలీ ట్రై చేస్తున్నాం దాని మీదనే మేము. సో ఇన్ఫర్మేషన్ రాగానే ఆల్రెడీ మన గ్రూప్ ఉంది, గ్రూప్లో పెట్టేస్తాను. సో ఎక్కువైతే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అని అది మంత్స్లో ఏం పెట్టుకోకండి. మనకి four to four to one వీక్లోనే మనకు ఆఫీసర్స్ గ్రూప్ త్రీ ఆఫీసర్ అని ఒక ముద్ర పడిపోతుంది. ఆ ట్యాగ్ కోసం ఇన్ని రోజులు కష్టపడ్డాము. ఇన్ని రోజులు కష్టపడ్డాం కాబట్టి కొంచెము వెయిట్ చేయండి. సో అది నా ఉద్దేశం, రైట్? సో ఇది గ్రూప్ త్రీకి సంబంధించిన ఇన్ఫర్మేషను. నెక్స్ట్ మన వాళ్ళు నోటిఫికేషన్ గురించి మాట్లాడుతున్నారు. అది తర్వాత, దీని తర్వాత నోటిఫికేషన్స్ అసలు ఏంటి, ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే సైమిల్టేనియస్గా రెండు మీద ఫోకస్ చేయకూడదు, మనకు అది తె అది తగ్గిపోతుంది. మనకు ముందు మన గ్రూప్ త్రీ కావాల్సిన గ్రూప్ త్రీ మీదనే ఫోకస్ చేద్దాం, right? So until then thank you so much. So please subscribe to Vinay sir classes and share to your friends. Thank you.